హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా చికెన్ కర్రీని కొంచెం డిఫరెంట్గా, టేస్టీగా తినాలి అనుకుంటే ఇలా చేసి ట్రై చేయండి. ముందుగా గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 4 నుంచి 5 పచ్చిమిర్చి, హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్స్ గసాలు, 1 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి లేదా వేయించి పెట్టుకున్న ధనియాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది చక్కగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి. మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీ పేస్ట్ని పక్కకు పెట్టుకొని ఇందులోనే 2 పండిన టమాటాలను యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, గసాలు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ పేస్ట్ అంతా కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, సరిపడంత salt, 1 tablespoon ginger garlic paste add చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. మసాలా, టమాటో ప్యూరీ పూర్తిగా కలిపేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నూనె అంత పైకి తేలిన తర్వాత ఇందులో ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. ముక్కలకి మసాలా అంతా బాగా పట్టించేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అంతా పోయి పైకి ఊరిన తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టి చికెన్ అంతా ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. చికెన్ బాగా ఉడికి కాస్త గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. మనకి సరిపోయే గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత ఫైనల్గా సగం నిమ్మకాయని పిండుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నం కానీ చపాతీ కానీ పూరీ కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ వైష్ణవి. Thanks for watching.